ఈ గులాబీ పూల మొక్క గురించి చాలామంది కామెంట్ చేశారండి. కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you. ఈ గులాబీ పువ్వు చాలా అందంగా ఉంటుందండి, చాలా సువాసనగా కూడా ఉంటుంది. ఈ గులాబీ పువ్వులతో మనం రోజ్ వాటర్ కూడా రెడీ చేసుకోవచ్చు. వీటిని నాటు గులాబీలు అని అంటారు, అలాగే పన్నీర్ రోజ్ అని కూడా అంటారు. ఈ గులాబీ పూల మొక్క గురించి ఒక వీడియో పెట్టినప్పుడే చాలామంది అయితే నాకు కామెంట్ చేశారండి, మొక్కని నాకు కూడా పంపించండి అని. సో వాళ్ళందరి కామెంట్స్కి కూడా ఇవాళ నేను మీకు ఆన్సర్ అనేది ఇవ్వబోతున్నానండి. సో చాలామంది అయితే కామెంట్ చేశారు. కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you అండి. సో మీ అందరికీ కూడా నేను ఇవాళ వీడియోలో ఆన్సర్ అనేది ఇస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరి వీడియోని అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో ఒక గులాబీ మొక్క గురించి నేను ఒక వీడియో అయితే పెట్టాను కదండి. ఆ వీడియోకి చాలా జనం అయితే కామెంట్ పెట్టారనమాట. ఆ వీడియోకి మంచి రీచ్ కూడా వచ్చింది. So thank you so much అండి అందరికీ, మన వ్యూవర్స్ అందరికీ కూడా thank you so much. And మన సబ్స్క్రైబర్స్కి సో అందరికీ కూడా thank you so much అండి. సో చాలా జనం అయితే కామెంట్ పెట్టారండి. కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you అండి. కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా నేను రిప్లై అనేది నాకు కుదిరినంత వరకు చాలా జనానికి రిప్లై అయితే ఇచ్చానండి. కానీ ఆ మొక్కని నేను షేర్ చేస్తానని చెప్పాను ఆ వీడియోలో. సో ఆ మొక్కని షేర్ చేస్తానని చెప్పినందుకే చాలా జనం నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి చాలా మంది కామెంట్స్ అయితే పెట్టారండి. సో నేను ఆ మొక్కని షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. ఇంకొకటి ఏంటి అంటే ఆ మొక్కని కట్ చేసి నేను మొక్క నాటి మళ్ళీ మీకు పంపాలి అంటే చాలా టైం పడుతుంది. సో నేను కటింగ్స్ అయితే పంపిద్దామని అనుకుంటున్నాను. కటింగ్స్ పంపిస్తే ఒకవేళ బెంగళూరులో ఉండేవాళ్ళు అయితే కనుక మీరు కటింగ్స్ని ఈజీగా ఒక రోజులోనే మీకు కొరియరో డంజోనో ఏదో ఒకటి చేసేస్తాను. కానీ అవుట్ ఆఫ్ బెంగళూరు ఉండే వాళ్ళకి పంపించలేకపోతున్నానండి. ఎందుకంటే నేను కొరియర్ ద్వారానే పంపించాలి మీకు. కొరియర్ వాళ్ళని అడిగితే 3 డేస్ అవుతుంది అని అంటున్నారు అనమాట. మొక్క ఇక్కడ నుంచి మీకు చేరేసరికి 3 డేస్ అవుతుందని అంటున్నారు. సో 3 డేస్ దాకా అయితే మొక్క ఎండిపోతుంది కదా. సో అందుకే నేను మరి ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మొక్కని కట్ చేసి స్టెమ్స్ అవి నాటేసరికి చాలా టైం పడుతుంది. మినిమం 3 to 4 months పడుతుందండి. కామెంట్ పెట్టిన వాళ్ళందరి కామెంట్స్ కింద ఉంటాయి. ఆ వీడియో అయితే నాకు చాలా మంచి గుర్తండి ఆ వీడియో నాకు. ఎందుకంటే నాకు ఏ వీడియోకి కూడా అన్ని కామెంట్స్ రాలేదు. ఆ గులాబీ మొక్క పెట్టినప్పుడు చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. సో నాకు అడ్రస్ అనేది ఏంటంటే మీరు యూట్యూబ్లో ఒకవేళ నేను అడ్రస్ కానివ్వండి, ఫోన్ నెంబర్ కానివ్వండి షేర్ చేయలేనండి. ఎందుకంటే మీరు కూడా అంతే యూట్యూబ్లో షేర్ చేయకూడదేమో, నాకు తెలీదు. నాకు తెలిసి యూట్యూబ్లో address and phone number share చేయకూడదని నేను ఎప్పుడో ఒక వీడియో చూసినట్టు గుర్తు నాకు. నాకైతే తెలీదు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తానండి. మీకు ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను. సో ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో మీరు మెసేజ్ పెట్టొచ్చు నాకు. అలాగే మీ అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ పెడితే కనుక బెంగళూరులో ఉండే వాళ్ళకైతే ఒక రోజులోనే మీకు కొరియర్ అనేది అందిపోతుంది. అవుట్ ఆఫ్ బెంగళూరు ఉండే వాళ్ళకి మొక్కని రెడీ చేసి ఆ మొక్కని పంపించాలన్నా కూడా ఇక్కడ నుంచి ఆ మొక్కని కొరియర్ ద్వారా పంపించినా కూడా ఎలా తెస్తారో నాకు తెలియదు. సో సారీ అండి, బయట ఉన్న వాళ్ళకి నేను పంపించలేకపోతున్నాను. ఒకవేళ మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉంటే కూడా నాకు చెప్పండి మొక్కల్ని ఎలా పంపించాలో అనేది. ఒకవేళ ఎవరైనా ఇక్కడ బెంగళూరులో ఉండేవాళ్ళు కనుక ఉంటే మీకు అంటే అవుట్ ఆఫ్ బెంగళూరులో ఉండే వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా బెంగళూరులో ఉన్నా కూడా నేను ఇక్కడికి వచ్చి కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. లేకపోతే వాళ్ళ అడ్రస్ నాకు ఇన్స్టాగ్రామ్లో పెట్టినా కూడా నేను వాళ్ళకి పంపించేస్తాను, మీకు వాళ్ళ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. సో నాకైతే ఇలా అనిపించింది, అందుకే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మొన్న ఒక వీడియోలో కూడా చెప్పానండి, ఎందుకంటే చాలామంది కామెంట్ పెట్టారు కాబట్టి నేను సరే ట్రై చేస్తాను ట్రై చేస్తానని అందరికీ చెప్పాను. మళ్ళీ లైవ్గా వచ్చి మీకు చెప్తానని చెప్పానండి. నాకు కొంచెం జలుబు చేసింది, బాగాలేదనమాట. ఒంట్లో బాగాలేకపోయేసరికి జలుబు చేసి గొంతు మారిపోయింది. సో మాట్లాడడానికి కుదరలేదు, ఇంకా వీడియో కూడా చేయలేకపోయానండి. నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియో మొన్న తీసిన వీడియో అనమాట. తీసిన వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి ఉంచాను. సో అది కూడా అందులో కూడా లైట్గా ఆల్రెడీ నాకు వాయిస్ మారిపోయింది అనమాట. అయినా కూడా సరే అని చెప్పి వీడియోస్ పోస్ట్ చేయకుండా వారం రోజులు అయిపోతుందని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట నిన్న. సో ఇవాళ కూడా ఇంకా గొంతు కరెక్ట్గా సరిపోలేదు, ఇంకా ఒక 1 వీక్ పడుతుందని అనుకుంటున్నాను. నాకు ఎప్పుడైనా ఒకసారి కోల్డ్ అయ్యి గొంతు మారిపోతే దగ్గర దగ్గర నెల పైనే పడుతుంది నాకు గొంతు బాగా నార్మల్గా నా ఒరిజినల్గా వాయిస్ రావడానికి. సో ఈసారి కొంచెం చాలా టైం అయితే పట్టేసింది. సో ఓకే, అందుకే ఇవాళ మీకు వీడియో చెప్దాము, ఈ కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఒక రిలీఫ్గా ఉంటుంది. సో అవుట్ ఆఫ్ బెంగళూరులో ఉండే వాళ్ళకి ఎలా పంపించాలనేది మీరే చెప్పాలి నాకు, మరి కామెంట్ చేయండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, దాంట్లో మెసేజ్ చేసినా పర్లేదు. సో మీరు చెప్తే దాని ద్వారా నేను పంపించగలుగుతాను, కటింగ్సే పంపించగలుగుతాను. లేదు ఒకవేళ లేట్ అయినా పర్లేదు, మీరు స్టెమ్ కటింగ్ని నాటి పంపించండి అంటే తప్పకుండా ఈసారి మొక్కని కట్ చేసినప్పుడు మొక్కని చిన్న చిన్న పాట్లో వేసి పెడతానండి. వేసేసి ఆ పాట్తో పాటే మీకు చిన్న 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 ఇంత పాట్ వస్తాయి. సో అందులో నేను వేసి నాటేసి పెట్టేస్తాను. పెట్టి ఆ మొక్కని కావాలంటే మీకు పంపిస్తాను. అవి కూడా ఎలా తీసుకెళ్తారో కూడా తెలియదు కదండి మొక్కను పంపించినప్పుడు. సో అది కూడా నాటి మళ్ళీ మొక్క అక్కడ దాకా పంపించేది చనిపోతే బాధగా ఉంటుంది కదా. సో అందుకే సో మరి మీకు తెలిస్తే ఒకవేళ ఏదైనా వేరే ఐడియా ఉంటే మీరు కూడా నాకు కామెంట్ చేయొచ్చు. ఇంకా కొన్ని మందార పూల మొక్క కూడా అడిగారండి, మన వ్యూవర్ ఒకరు కామెంట్ పెట్టారు, ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్ పెట్టారండి. కృష్ణా జిల్లా నుంచి అంటే కామెంట్ పెట్టారనమాట వాళ్ళు. సో తను కూడా అడిగారనమాట, మొక్క పంపించండి నాకు చాలా ఇష్టం, ఈ గులాబీ మొక్క ఎక్కడ దొరికింది, నర్సరీ అడ్రస్ ఉంటే పెట్టండి అని కూడా చెప్పారండి. ఈ మొక్క నాకు నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నానండి నేను. మేము ఇంతకు ముందు వేరే అద్దింట్లో ఉండేవాళ్ళం కదా, అక్కడ ఉండేదనమాట ఆ మొక్క.
నేను అక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసుకుని వచ్చేటప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడే ఒక మొక్కని కట్ చేసి వేరే పాటలో నాటి ఉంచారనమాట వాళ్ళు. సో ఆ పాట్తో సహా నేను తీసుకొచ్చేసాను అనమాట. సరే నేను అడిగాను నాకు కావాలి ఈ మొక్క అంటే సరే తీసుకెళ్ళండి అన్నారు. సో ఆ పాట్తో సహా నేను తీసుకొచ్చేసాను. ఆ పాట్ని అయితే తీసేసాను. తీసేసి నేను పెద్ద బకెట్లోకి అయితే మార్చుకున్నాను. సో ఈ మొక్క తీసుకొచ్చి కూడా నాకు దగ్గర దగ్గరగా 4 to 5 years అవుతుంది. అప్పటి నుంచి నేను వన్ టైమే దాన్ని రీపాటింగ్ అనేది చేసుకున్నాను. ఈసారి మళ్ళీ రీపాటింగ్ చెయ్యాలి, కానీ రీపాటింగ్ చేయటానికి ఈ టైం కాదు. ఈ టైంలో మొక్కలు సరిగ్గా రావు. కట్ చేసినా రీపాటింగ్ చేసినా మొక్కలు సరిగ్గా రావన్నమాట. ఈ డిసెంబర్ నెల అంతా అయిపోయిన తర్వాత, సారీ జనవరి నెల అంతా అయిపోయిన తర్వాత ఫిబ్రవరి మంత్ ఎండ్న మనం మొక్కలు అనేది కట్ చేసుకోవాలి. సో అప్పుడు కట్ చేసుకుంటే ఏంటంటే మనకి మార్చ్లో ఉగాది పండగ టైంకి కొత్త చిగుర్లు వస్తాయి. మనకి వసంతకాలం కాబట్టి ఆ టైంకి కొత్త చిగుర్లు వస్తాయి కదా. ఆ కొత్త చిగుర్లు రావడానికి ఒక 10 రోజులు 15 రోజులు ముందుగా కనుక మనం మొక్కని కట్ చేసుకుంటే ఈజీగా మనకి చిగురు అనేది చాలా బాగా వచ్చేస్తుంది ఏ మొక్కలకైనా. సో గులాబీ పూలు కూడా ఇప్పుడు అన్నీ అయిపోయినాయండి. ఆల్మోస్ట్ గులాబీ పూలు అయిపోయినాయి. ఇప్పుడు మా చెట్టు మాత్రం ఆకులన్నీ కూడా రాలిపోతున్నాయి అనమాట. ఇప్పుడు ఆకులు అవి రాలే సీజనే కదా, సో ఆకులన్నీ కూడా రాలిపోతున్నాయి అనమాట. అందుకే నెక్స్ట్ మొక్క కట్ చేసినప్పుడు తప్పకుండా నేనైతే మొక్కని నాటడానికి అయితే ట్రై చేస్తాను. కుదిరినంత ఒకేసారి అంతమందికి ఇవ్వలేనండి. నాకు కామెంట్స్ ఉంటాయి కదా, సో చూసిన వాళ్ళకి నేను రీప్లై వీడియోస్ అయితే ఫాలో చేస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. నేను ఎప్పుడైనా ఇస్తానండి. నాకు ఒకవేళ ఉంటే ఒక 5 మందికి తప్పకుండా మొక్కలు నాటి గివ్ అవే కింద ఇద్దామని అనుకున్నాను నేను. మన వ్యూవర్ కూడా ఒకరు అడిగారు, నేను అనుకున్న తర్వాత వాళ్ళు కూడా అడిగారు అనమాట, గివ్ అవే కింద ఇవ్వచ్చు కదండి మీరని చెప్పి. సరే మొక్కలు ఇవ్వడంలో నాకు చాలా హ్యాపీ అండి. నేను పెంచుకుంటున్న కొన్ని మొక్కల్లో ఎవరికైనా ఇస్తాను, వాళ్ళు కూడా పెంచుకుంటాను అని ఇంట్రెస్ట్ ఉండి అడిగితే తప్పకుండా ఇస్తానండి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా పెంచుకుంటాను అంటే. సో నా దగ్గర ఉన్న వాటిల్లో షేర్ చేయగలను. కానీ ఇక్కడ నుంచి అంత దూరం కొరియర్ చేయాలి అంటే కొరియర్ ఛార్జెస్ అది కూడా ఉంటుంది కదండి, అదన్నీ కూడా మీరు చూసుకోవాలన్నమాట. కొరియర్ ఛార్జెస్ ఏమైనా ఉంటే మీరు చూసుకొని మిగతావి నేను ఇక్కడ నుంచి ప్యాక్ చేయడం, పంపించడం, కట్ చేసి మొక్కను రెడీ చేయటమో, లేకపోతే స్టెమ్ కటింగ్స్ మీకు ఎలా కావాలంటే అలా నేను పంపిస్తానండి. మిగతావన్నీ కూడా మీరు చూసుకోండి. మరి ఎలా పంపించాలి, అవుట్ ఆఫ్ బెంగళూరులో ఉండే వాళ్ళకి ఎలా పంపించాలి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇదండి ఇవాళ వీడియో అనమాట. సో కామెంట్ చేసిన వాళ్ళందరికీ నేను లైవ్గా వచ్చి చెప్తానని చెప్పాను. సో కొంచెం వీడియో లేట్ అయ్యింది, సారీ అందరికీ కూడా. ఫైనల్గా అయితే నేను ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నానండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. అలాగే హ్యాపీ సంక్రాంతి టు you అందరికీ కూడా, మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్కి కూడా. పండగ అంతా అయిపోయింది కూడా, ఇవాళ నిన్నటితోనే పండగ అంతా అయిపోయిందండి, ఇంకా ఇవాళ ఏం లేదు. అయినప్పటికీ కూడా పండగ మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగా చేసుకున్నాం. కానీ పండగ వీడియోస్ అయితే నేను తీయలేదండి, ఎందుకంటే నాది బ్లాగ్ ఛానల్ కాదు కాబట్టి పండగ వీడియోస్ ఏం తీయలేదు. సో మొక్కల గురించి కానీ గార్డెన్ వీడియోస్ అని అవన్నీ చేస్తూ ఉంటాను కాబట్టి ఇంకా పండగ బ్లాగ్ తీయాలని అనిపించలేదనమాట. ఇంకా సమ్మర్ వెకేషన్కి ఒకవేళ ఎక్కడికైనా వెళ్తే అవి కావాలంటే ఎవరికైనా బ్లాగ్స్ పోస్ట్ చేయమంటే పోస్ట్ చేస్తానండి తప్పకుండా. డైలీ వ్లాగ్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా కావాలి అనుకునే వాళ్ళు నాకు కామెంట్ పెట్టండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇంకొకరు నాకు రోజ్ వాటర్ చేయండి, చేసి చూపించండి అని చెప్పి అడిగారనమాట. రోజ్ వాటర్ ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఎలా చేయాలో రోజ్ వాటర్ని ఇంట్లోనే ఎలా చేయాలి అనే దాని గురించి వీడియో చేస్తానని చెప్పాను. మన ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారండి, చేయండి రోజ్ వాటర్ చేయటం చూపించండి అని చెప్పి ఒకళ్ళు ఇద్దరు కామెంట్ పెట్టారనమాట. సో రోజ్ వాటర్ కూడా చేస్తానండి త్వరలోనే, టైం కుదరట్లేదండి, ఒంట్లో బాగాలేక కొంచెం చేయలేకపోయాను అంతే. మా గులాబీ మొక్కల్లో వచ్చిన పూలన్నీ కోసేసి దేవుడికి పెట్టేసి వాటిని అన్నిటినీ తీసి ఒక గిన్నెలో వేసేసి ఎండబెట్టాను అనమాట. సో వాటితోనే నేను ఆ గులాబీ పెటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేస్ట్ చేయకుండా రోజ్ వాటర్ అనేది మనం ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవచ్చు అనే దాని గురించి అయితే త్వరలో ఒక వీడియో అయితే పెడతానండి. సో అందరికీ thank you అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.